Love you boss part fifty eight. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? హాయ్ ఆంటీ అని గ్రీట్ చేశాడు జయదేవ్. బాగున్నావా బాబు అన్నది దమయంతిదేవి. ఆంటీ అని చెప్పి దమయంతిదేవి విష్ చేసింది ఆశ. తన సీట్లో నుండి లేచి ఆమెను హక్ చేసుకున్నది ఆశ. హరి అన్నయ్య. హాయ్ ఆశ. హరి జయదేవ్ వైపు ఒక లుక్కు వేసి తర్వాత పడుకుని ఉన్న నిహారిక వైపు ఒక లుక్కు వేశాడు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన అమృత గారితో హరి ఇలా అన్నాడు. ఆంటీ, నేను జయదేవ్తో కొంచెం మాట్లాడాలి. అతనికి నాతో మాట్లాడడం ఇష్టమైతేనే. ఆ మాట వినగానే జయదేవ్ హరి వంక చూశాడు. నేను నీతో కొంచెం మాట్లాడాలి. తప్పకుండా అని సమాధానం ఇచ్చాడు జయదేవ్. జయదేవ్ మరియు హరి ఇద్దరూ కలిసి నిహారిక రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయారు. హాస్పిటల్ టెర్రస్ మీదకి ఇద్దరూ చేరుకున్నారు. చల్లటి గాలి విపరీతమైన వేగంతో వీస్తుంది. జయదేవ్ మరియు హరి ఒకరికి ఒకరు ఎదురుగా నిలబడి ఉన్నారు. నిహారికని కాపాడినందుకు నీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను జయదేవ్. నాకు thanks చెప్పవలసిన అవసరం లేదు హరి. ఆమెను కాపాడటం నా కర్తవ్యం హరి. ఓకే, నేను ఐదేళ్ల క్రితం మంచి నిర్ణయం తీసుకున్నానని నాకు ఇప్పుడు అనిపిస్తుంది జయదేవ్. నాకేం అర్థం కాలేదు. ఏమిటి నువ్వనేది హరి? ఆమెకు అంటే నిహారికకి నచ్చినట్టుగా చెయ్యమని ఆమె నేను వదిలేసి మంచి పని చేశాను అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కాలేదు. ఆమెను బాగా చూసుకో జయదేవ్. సముద్రమంత ప్రేమ దాగి ఉంది ఆమె హృదయంలో నీ పైన. ఆ ప్రేమను వమ్ము చెయ్యొద్దు. నిహారిక ప్రేమను తిరిగి ఆ సముద్రంలో అంత ప్రేమను అప్పజెప్ప. జయదేవ్, నువ్వు ఆమె హృదయాన్ని గెలుచుకున్నావు. చాలా అదృష్టవంతుడివి. ఆ మాటలు వింటూ జయదేవ్ సైలెంట్గా ఉన్నాడు. ఆమెను బాధించడం లేక ఆమెను తక్కువ చేసి మాట్లాడడం, తక్కువ చూడటం చేస్తే మట్టుగా నేను వచ్చి నిన్ను కొట్టడం గ్యారంటీ. ఇది వార్నింగ్ కాదు, గుర్తుంచుకుంటావని చెబుతున్నాను. ఆ మాటలు బట్టి హరిని నిహారిక ఇక జయదేవ్ పూర్తిగా వదిలేస్తున్నాడని జయదేవ్కి అర్థమయ్యింది. తనపై ప్రేమను ఫోర్స్ చేసి నిహారికలో పుట్టించలేను అని తెలిసిపోయింది. అయినా జయదేవ్ హరితో కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇలా అన్నాడు. అయినా ఇవన్నీ నాతో ఎందుకు చెబుతున్నావు? ఎందుకంటే కేవలం జయదేవ్ నువ్వు మాత్రమే నిహారికాని హ్యాపీగా ఉంచగలవు. నేను నిహారికాని ఇక పూర్తిగా నీ చేతుల్లో పెడుతున్నాను అని చెప్పేసి జయదేవ్ భుజంపై చెయ్యి వేసి ఆదరింపుగా చేతులతో తట్టి నిహారిక రూమ్ వైపు వెళ్ళిపోయాడు. జయదేవ్ టెర్రస్ పైన ఒంటరిగా ఉండిపోయాడు. హరి మాటలు విని జయదేవ్ డీప్ ఆలోచనల్లో మునిగిపోయాడు. సముద్రం లాంటి ప్రేమ ఆమెను నీపై పెంచుకొని ఉంది. ఆ ప్రేమను వమ్ము చెయ్యకు, ఆమెను కష్టపెట్టకు, బాధించకు. ఆమె హృదయాన్ని నువ్వు గెలుచుకున్నావు. నువ్వు చాలా లక్కీ జయదేవ్. నువ్వు ఒక్కడవే ఆమెను హ్యాపీగా ఉంచగలవు అన్న హరి మాటలు జయదేవ్ చెవుల్లో రింగ్ అవుతున్నాయి. అంటే దానికి అర్థం నిహారిక తనను ఇంకా లవ్ చేస్తుంది అన్నమాట అన్న విషయం జయదేవ్కి అర్థమయ్యింది. అలా తన ఆలోచనల్లో ఉండగా అతనికి ఫోన్ మోగింది. కాల్ లిఫ్ట్ చేశాడు జయదేవ్. హా సత్యదేవ్ చెప్పు. సత్యదేవ్ చెప్పేది వింటున్నాడు జయదేవ్. సరే అక్కడే వెయిట్ చేయి, నేను వస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు జయ జయదేవ్. పోలీస్ స్టేషన్ అక్కడ ఇద్దరు ఆడవాళ్ళు ఒకరికి ఎదురుగా ఒకరు కూర్చొని ఉన్నారు. విమల, నాకు భయంగా ఉంది, నన్ను కేసు బుక్ చేసి జైల్లో వేస్తారేమో అని అని భయంగా ఉంది. ఏమంటున్నావు నువ్వు అని అన్నది విమల వ్యంగ్యంగా. నువ్వే కదా విమల దాని అడ్డు తొలగించడానికి ఇలా చెయ్యమని చెప్పింది. నేను చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి. నువ్వు దాన్ని రెచ్చగొట్టి నేను దాని చేతుల్లో దెబ్బలు తినమని చెబితే నువ్వు ఏకంగా దాన్ని సముద్రంలోకి తోసేశావు. నేను నువ్వు దాన్ని సముద్రంలోకి తొయ్యమని నేను అస్సలు చెప్పలేదు. సారీ విమల, నువ్వు దెబ్బలు దాని చేతుల్లో తిని ఉంటే అది నీ ప్లేస్ ఇప్పుడు జైల్లో ఉండేది. సారీ విమల, జరిగిందేదో జరిగిపోయింది. నేను నీకు ఒక లాయర్ని పెడతాను, కానీ నువ్వు నా కోసం ఇంకొకటి చెయ్యాలి. ఏమిటది? పోలీస్ ఇంట్రాగేషన్లో నా పేరు నీ నోటి నుండి బయటికి రాకూడదు. నువ్వు అది అంటే ఇష్టం లేక నిహారిక పైన ద్వేషంతో నువ్వే స్వయంగా దాన్ని నీళ్ళలోకి తోసేశావని నువ్వు ఒప్పుకోవాలి. విమల, ఏమిటి నువ్వనేది? నువ్వు ఇలా చెప్పబట్టే నేను చేశాను. ఇలా శిక్ష నన్ను ఒక్కదాన్ని అనుభవించమంటే ఎలా? నీకు బాగా అప్పులు ఉన్నాయి, అవి నేను తీరుస్తా. నీ జాబ్ ఇప్పుడు పోవడం గ్యారంటీ. జయదేవ్ నీ జాబు పీకేస్తాడు. నువ్వు జైల్లో ఉన్నప్పుడు మీ అమ్మ బాధ్యత నేను చూసుకుంటాను. ఆ మాటలు విని సారా సైలెంట్ అయిపోయింది. తను ఇంకేం మాట్లాడలేకపోయింది. కొంతసేపటి తర్వాత, సరే నేను నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను విమల. మా అమ్మను నువ్వు బాగా చూసుకోవాలి, అందులో నువ్వు డౌట్ పడనవసరం లేదు అని అన్నది విమల వంకరగా నవ్వుతూ. సరే ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి విమల బ్యాగ్ తీసుకొని టర్న్ అయ్యింది. సరిగ్గా అప్పుడే జయదేవ్ ఎంటర్ అయ్యాడు పోలీస్ స్టేషన్లోకి. జయదేవ్ అని ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవ చేసి చూసింది విమల. తనను అలా సారా దగ్గర నుండి లేవడం జయదేవ్ చూసేసరికి ఆమె గొంతులో ప్రాణం పోయినంత పని అయ్యింది. నువ్విక్కడేం చేస్తున్నావు విమల? నేను నేను ఇక్కడ హా ఇక్కడ ఇదిగో మన సారాని ఓదార్చడానికి వచ్చాను అంతే. నిహారికాని కాపాడటానికి నీ జీవితాన్ని కూడా పణంగా పెట్టావు అని మన సారా చెబుతూ ఉంటే నీ గురించే మాటల్లోనే నువ్వు ఇక్కడికి వచ్చావు అంతే అది అన్నమాట. హా ఇదంతా సారా అనుకోకుండా చేసిన తప్పు, అవునా నిజమా అని అన్నాడు జయదేవ్ వ్యంగ్యంగా.
కానీ ప్రత్యేక సాక్ష్యాలు వేరే విధంగా చెప్పారు అని విమలకు చురక అంటించాడు జయదేవ్. సీఈఓ సార్, సారీ, నా మీద కేసు ఫైల్ చేయకండి, నన్ను వదిలేయండి అన్నది సారా వేడుకుంటూ. నోర్ముయవే, నిహారిక అంటే ఎవరనుకుంటున్నావు నువ్వు? హా, నేను నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నిహారిక నా ప్రాణం. నేను ప్రేమించిన అమ్మాయిని చంపాలని చూస్తావా? అలా చేస్తే నిన్ను ఎలా విడిచిపెడతాను అనుకుంటున్నావు నువ్వు? నన్ను క్షమించండి సీఈఓ సార్. నోర్ముయ్, అయినా క్షమించడానికి నేను ఎవరిని? నిన్ను క్షమించవలసింది నా నిహారిక. సీఈఓ సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను క్షమించండి అంటూ సారా జయదేవ్ ఎదురుగా మోకాళ్ళపై కూర్చున్నది. నువ్వు జైలు నుండి బెయిల్ మీద బయటికి వచ్చినా కూడా నిన్ను నేను ఊరికనే వదలను. నరకమంటే ఏమిటో చూపిస్తా. సార్ సార్ అంత పని చెయ్యవద్దు, అమ్మకి బాగోలేదు, ఆమెకు మెడిసిన్ కావాలి, ఏదో బుద్ధిగడ్డితని ఇలా చేశాను, నన్ను క్షమించండి. ఇవన్నీ ముందు నువ్వు ఆలోచించుకోవలసింది షారా అని జయదేవ్ అంటూ ఉండగా జైలు వార్డెన్ సారాని జైల్లోకి వేశాడు. జయదేవ్ ఆమెను జైల్లో వేసి ఇక కేసు ఫైల్ చేయబోతున్నావా అని అడిగింది విమల జయదేవ్ కళ్ళల్లోకి చూస్తూ. నా నిహారికాని ఎవరైనా ఆపద కలిగిస్తే వారి వారి గతి ఇక అంతే, ఇలానే ఉంటుంది అని అన్నాడు జయదేవ్ నిర్మానుష్యంగా. కానీ జయదేవ్, సారా మన కంపెనీలో సీనియర్ డిజైనర్ సార్, కంపెనీ కోసం చాలా కష్టపడింది. ఏమంటున్నావు విమల? అసలు ఏమీ జరగనట్టు ఈ విషయాన్ని వదిలేయమంటావా ఏమిటి అని అన్నాడు జయదేవ్ కోపంగా. అంటే నిహారిక చనిపోలేదు కదా, సేఫ్గానే ఉంది కదా. అయినా జయదేవ్, నీకు నిహారిక అంత ఇంపార్టెంట్ అయిపోయిందా? నీ ప్రాణాలు పణంగా పెట్టి కాపాడుకోవాలని నీళ్ళల్లోకి దూకావే అని విమల వాదనకు దిగింది జయదేవ్తో. అంటే సారా నీకు ఇప్పుడు అంత ఇంపార్టెంట్ అయిపోయిందా? ఆమె కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టేట్టు మాట్లాడుతున్నావు విమల అని తిరిగి చురక అంటించాడు జయదేవ్. ఏమిటి జయదేవ్ నువ్వనేది? అవును, నిహారిక నా జీవితం, ఆమెతో కలిసి బ్రతుకుతాను, ఆమెతో కలిసి నేను చావడానికి కూడా సిద్ధం. ఆ మాట జయదేవ్ చెప్పగానే విమల సైలెంట్ అయిపోయింది. ఆమె పిడికిలి బిగిసింది. తరువాత మంచిగా మాట్లాడుతూ, జయదేవ్, సారా మంచిది, మన కంపెనీలో మంచి డిజైనర్, నువ్వు సారాని ఎందుకు వెనకేసుకు వస్తున్నావు విమల? జయదేవ్, ఏమిటా ప్రశ్న? నన్ను అనుమానిస్తున్నావా? మరి నీ ప్రవర్తన అనుమానం కలిగే కలిగించేటట్టుగా ఉంది మరి. సారా, నువ్వు ఫ్రెండ్స్ అన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. అసలు నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు? జయదేవ్, నేను కేవలం ఆమెను ఓదార్చడానికి వచ్చాను అని నువ్వు రాగానే చెప్పాను. అవునా, నిజమా? అయితే సారాని ఎందుకు వెనకేసుకు వస్తున్నావు? అంటే నిహారికకి అలా జరగడానికి కారణం నేనే అని నువ్వు నమ్ముతున్నావా?
ఇలా జరగడానికి వెనుక నేను ఉన్నానని అనుకుంటున్నావా అంటూ ఏడవడం మొదలుపెట్టింది విమల. అలా అని నేను అనలేదు, నీ మనస్సులో అదే కదా ఉంది అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది నేను నమ్ము నమ్మమంటావా అని రెట్టించి అడిగి అడిగాడు జయదేవ్ విమలాను. జయదేవ్, నేను అలా చెయ్యను, నేను అలాంటి దానిని కాదు. విమల, నీ గురించి నాకు అంతా తెలుసు. నీకు నిహారిక అంటే ఇష్టం లేదు. నువ్వు దీని వెనక ఉన్నావు అన్న ఆధారాలు గనుక నాకు దొరికాయి అంటే నువ్వు జైల్లో ఉంటావు, జాగ్రత్త అని చెప్పేసి జయదేవ్ బయటికి వెళ్తున్నాడు. జయదేవ్ జయదేవ్ అని అరుస్తూ జయదేవ్ వెనక పరుగు వంటి నడకతో వెళ్ళి విమల జయదేవ్కి అడ్డుగా నిలబడింది. నువ్వు నన్ను ఎందుకు నమ్మడం లేదు జయదేవ్? నా మనస్సు నిన్ను నమ్మకూడదు అని ఇప్పటికీ చెబుతుంది. అదేంటి జయదేవ్, నేను నీతో ఐదేండ్ల నుండి ఉన్నాను, నన్ను ఎందుకు ప్రేమించవు? నన్ను ఎందుకు నమ్మవు నువ్వు? కానీ నిహారిక విషయంలో అంత ఈజీగా ఆమెను నమ్మేసి ప్రేమిస్తావు ఎందుకని? ఏం నచ్చింది దానిలో నీకు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అడిగింది విమల. ఆమెను తిరిగి లవ్ చేయడం అంత ఈజీగా ఎలా అని అడిగావు కదా విమల, చెబుతాను విను. నేను నిహారికని ప్రేమించడం ఎప్పుడూ ఆపలేదు, ఆమెను ప్రేమిస్తూనే ఉన్నాను. ఏమిటి నువ్వనేది? నువ్వు ఆమెను ద్వేషిస్తున్నావు అనుకున్నాను అని కోపంగా అన్నది విమల. నువ్వు అన్నది నిజమే విమల, ఆమెను ద్వేషించడానికి నేను ప్రయత్నం చేసి విఫలమయ్యాను. ఆమెపై నాకున్న ద్వేషం కంటే ఆమె పట్ల నాకున్న ప్రేమ చాలా ఎక్కువ. ఆమె పట్ల నాకున్న ప్రేమ ఆ ద్వేషాన్ని చంపేసింది. అందుకే నేను నిహారికని ప్రేమిస్తున్నాను. మరి మరి నా విషయం ఏమిటి అని తలదించుకొని అడిగింది విమల. విమల చూడు, ఏడేండ్ల క్రితమే నాకు నీపైన ఫీలింగ్స్ పోయాయి, అర్థమయ్యిందా? అందుకని నువ్వు నన్ను దక్కించుకోవాలని నీ ప్రయత్నాలు మానుకో, నీ జీవితం నువ్వు చూసుకో, ఇలా నా జీవితంలోకి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి కారు ఎక్కి వెళ్ళిపోయాడు జయదేవ్. నువ్వు చేసిన దానికి నువ్వు అనుభవిస్తావు జయదేవ్ అని పిడికిలి బిగించి వెళ్తున్న జయదేవ్ కారు వంక చూసింది విమల. కారులో ఎక్కిన జయదేవ్ సత్యదేవ్కి కాల్ చేసి బ్లూటూత్ ఆన్ చేసి ఇలా మాట్లాడాడు. సత్యదేవ్, నాకు నువ్వు ఒక పని చేసి పెట్టాలి. ఏమిటది? చెప్పండి బాస్. ఐదేళ్ల క్రితం నిహారిక ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ అయ్యింది? నిహారిక కుటుంబం వివరాలు, అప్పటికి వారి కుటుంబ పరిస్థితి, నాకు వాళ్ళ బిజినెస్ ఎందుకు పడిపోయింది, గుప్తా ఫ్యామిలీ ఎందుకు వాళ్ళతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నదో నాకు ఆ విషయాలు మొత్తం ఈరోజే తెలియాలి. క్విక్, నేను ఇప్పుడే కంపెనీకి వస్తున్నాను. తప్పకుండా సార్ అని అన్నాడు సత్యదేవ్. అంతటిలో కాల్ కట్ అయ్యింది. జయదేవ్ ఫ్లైట్ పట్టుకుని జైపూర్ చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి నిహారికని జైపూర్ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె ఇంకా కళ్ళు తెరవలేదు. జయదేవ్ ఆఫీస్లో లంచ్ టైం పూర్తయింది. జయదేవ్ తన క్యాబిన్లో కూర్చుని ఉన్నాడు. సత్యదేవ్ జయదేవ్ అడిగిన ప్రశ్నలు రిపోర్ట్ పట్టుకొని వచ్చాడు.
జయదేవ్ ముందర నిల్చొని ఆ రిపోర్ట్ చదువుతున్నాడు. సీఈఓ సార్, రిపోర్ట్స్ ఇదిగోండి. గుడ్ సత్యదేవ్, కూర్చొని చెప్పు, పర్వాలేదు. నాకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చెబుతున్నాను జయదేవ్. హరి మరియు నిహారికకి నిశ్చితార్థం ఫిక్స్ అయ్యింది. తనకు ఆ పెళ్ళి ఇష్టం లేదు అని యువరాణి నిహారిక దేశం వదిలి తైవాన్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత ఆమె తిరిగి వచ్చింది. ఆమెకు నిశ్చితార్థం జరుగుతుంది అని పబ్లిక్ న్యూస్లో కూడా వచ్చింది. కానీ కొన్ని రోజుల తర్వాత గుప్తా ఫ్యామిలీ రాజా రవీంద్ర ఫ్యామిలీలో నిశ్చితార్థం క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకని? ఎందుకంటే నిహారిక ఎవరినో ఆ స్కాండల్లో ఇరుక్కున్నది. స్కాండల్లోనా? నాకు అసలు ఈ విషయం తెలియదు సత్యదేవ్. నాకు కూడా తెలియదు జయదేవ్. ఈరోజు నాకు చాలా విషయాలు తెలిసాయి, చెబుతా విను. సరే చెప్పు. నువ్వు ఇది జరిగిన సమయంలో సరిగ్గా న్యూస్ ఛానల్ పేపర్కి దూరంగా ఉన్నావు కదా. నిహారికాని మరిచిపోవాలని అలా చేశావు కదా. అవును సత్యదేవ్, నిహారికాని మర్చిపోదామని నేను న్యూస్ చూడటం మానేశాను. న్యూస్లో ఆమె పెళ్లి విషయం గనక చూస్తే తట్టుకోలేనేమో అని నేను మీడియాకి దూరంగా ఉన్నాను అప్పుడు. నిజమే. ఏమయ్యింది అసలు? నిహారిక గుప్తా ఫ్యామిలీని మోసం చేసింది అన్న అపవాద ఆమెపై పడింది. ఏమిటి నువ్వనేది సత్యదేవ్? అవును, తైవాన్లో ఉన్నప్పుడు ఆమె ఎవరో అబ్బాయితో ఒకే ఇంట్లో ఉన్నది అన్న నిజం వారికి తెలిసింది. డామిట్, నేను మరియు నిహారికనే కదా కలిసి ఉన్నది. మేము ఇద్దరం ఏ తప్పు చెయ్యలేదు. కానీ అది సమాజానికి తెలియదు కదా జయదేవ్. నాకు తెలుసు మీరు ఏ తప్పు చెయ్యలేదు అని. కంటిన్యూ చేయి స సత్యదేవ్. తర్వాత ఏమయ్యిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.